Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎందుకు తగ్గాయి దాని గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈరోజు అయితే ప్రతి ఒక్క మార్కెట్ అయితే ధరలు అనేది కొంచెం తగ్గాయి. మదనపల్లి కానివ్వండి, తర్వాత కోలార్ కానివ్వండి, చింతామణి కానీ అన్ని మార్కెట్లు అయితే ధరలు అనేది తగ్గాయి. ధరలు తగ్గడానికి గల కారణం ఏమైనా స్టాక్ అనేది ఎక్కువగా వస్తుందని ప్రతి ఒక్క మార్కెట్ అనేది. ఇటు కోలార్ మార్కెట్ కానివ్వండి, తర్వాత అనంతపురం మార్కెట్ కానివ్వండి, అన్ని మార్కెట్లకి స్టాక్ ఏదైనా వస్తుంది. నిన్న చూశారు కదా ములకల చెరువు మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చిందో, మార్కెట్ పట్టలేనంత స్టాక్ అయితే వచ్చింది ములకల చెరువుకి కూడా. ఈ స్టాక్ ఎక్కువగా రావటం వల్ల కొంచెం రేట్లు అనేది తగ్గుతున్నాయి. మెయిన్ రీజను స్టాక్ ఎక్కువ కావటం వల్ల రేట్లు అనేవి తగ్గుతున్నాయి. దాని ద్వారా అనంతపురం మార్కెట్ అయితే రోజు రోజుకి 1 లక్షల పైనే వస్తుంది స్టాకు. లాస్ట్ వారం మీద పోల్చుకుంటే ఈ వారం వచ్చేసి 1,00,000 బాక్సులు అయితే దాటింది. ఇంకొక వారంలో అయితే 2 లక్షలకు రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందని చెబుతున్నారు. అటు ఫార్మర్ చెబుతున్నారు, ఇటు మాండి యాజమాన్యం కూడా చెబుతుంది. ఇంకా దానికి తోడు మన పక్క రాష్ట్రమైన మహారాష్ట్రలో అయితే ప్రజెంట్ ఇంతకు ముందు అయితే లాస్ట్ వారం అంతకు ముందు వారం ఒక్క నాసిక్లోనే టమాటాలు వచ్చేవి. ఇప్పుడు నాసిక్తో పాటు లసూన్ గాను, పూణే, షోలాపూరు, సంగమనేరు ఈ ఏరియాల నుంచి కూడా స్టాక్ అనేది పెరిగింది. దానివల్లే కొంచెం మనకి డిమాండ్ తగ్గటం వల్ల కొంచెం రేట్లు అనేది తగ్గుతున్నాయి. దానికి తోడు కొంచెం ఈ వర్షాల ఎఫెక్ట్ కూడా పడింది. లాస్ట్ వీక్ చూసుకుంటే ఇటు మహారాష్ట్ర కానీ గుజరాత్ ఈ ఏరియాలో వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. దానివల్ల కొంచెం రేట్లు అనేది తగ్గుముఖం పట్టాయి. ప్రజెంట్ అయితే రేట్లు అయితే ఇబ్బంది ఉండకపోవచ్చు. ఆగస్టు నెల మొత్తం మినిమం రేట్లు అయితే మెయింటైన్ అవుతాయి. కొంచెం తోటలను అయితే కేర్ఫుల్గా చూసుకోండి. టైం టు టైం పీకండి. రేట్ ఉన్న సంబంధం లేకుండా వచ్చినప్పుడల్లా పీక్కొని తీసుకొని రండి.